చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. వాగర్థావివ సంతృప్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాయే నమః. ఒక పన్నెండు సంవత్సరాల వెనక్కి వెళ్ళండి అంటే సుమారుగా రెండు వేల పదకొండు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, దేశంలో రామ మందిర నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు, రామో విగ్రహవాన్ ధర్మ సాధుసత్య పరాక్రమ అని, రాముడుంటే కానీ ధర్మం ఉన్నట్లు కాదు, కాబట్టి రాముడు కావాలి అని ధర్మానుష్ఠాన వర్తనులందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ రామనామం చెబితే హిందూ తీవ్రవాది అని ముద్ర వేసేటువంటి సమాజ స్థితిలో దేశం ఉన్నది ఆనాడు. Do not complain about the darkness, light a candle if you can అన్నారు స్వామి వివేకానంద. అలాగే మన సంస్థ తరఫున మనం చేసినటువంటి చిరు ప్రయత్నంగా ఆధ్యాత్మిక శక్తిని గనక ప్రేరేపణ చేస్తే న గాయత్ర్యా సమో మంత్ర నమాతు పరదైవతం అన్నారు గనక అంతకు మించిన మంత్రమేది లేదు గనక ఏడు కోట్ల మంత్రములలో గాయత్రి మంత్రరాజం కనుక ఆ మంత్రానుష్ఠానం గనక చేసి ఆ ఫలితాన్ని గనక దారబోస్తే దేశంలో ధర్మం నిలబడుతుంది అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ ఆనాడు ధర్మ సంరక్షణార్థం అధర్మ నివృత్త్యర్థం అనేటువంటి సంకల్పముతో గాయత్రి మహామంత్ర జపయజ్ఞాన్ని ప్రారంభం చేసిన విషయం మీ అందరికీ తెలుసు.
ఆనాడు త్రేతాయుగంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసి రావణ సంహారానికై ఆ రామచంద్రమూర్తి యొక్క జననానికి మూలం బీజం వేస్తే, ఈనాడు మన కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థలో సభ్యులందరూ కూడా గాయత్రి మంత్రజపం చేసి దేశంలో ధర్మం నిలబడడానికి బీజం వేశారు. ఇవాళ మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగులో భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామమందిర నిర్మాణం అయోధ్యలో జరగడమే కాకుండా Sanatana dharmaకి జై అని గర్వంగా సగర్వంగా ధైర్యంగా చెప్పుకు తిరిగేటువంటి సమాజాన్ని ఇవాళ మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం. దానికి ఈ మార్పుకు కారణం దైవీ శక్తుల ప్రోత్సాహము, ప్రేరణ. ఒక్క ప్రాణం కూడా బలి కాకుండా, ఒక్క నెత్తుడి చుక్క కూడా రాలకుండా సంపూర్ణమైనటువంటి సామరస్య పరిస్థితులలో దేశంలో ఏకాభిప్రాయం ఏర్పడి ఆ ఏకాభిప్రాయం ద్వారా రామాలయ నిర్మాణం జరుగుతుంది అని పది సంవత్సరాల క్రితం చెప్పుంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు. మనకు కూడా తెలుసు, చాలామంది పెద్దలు అక్కడ రామాలయ నిర్మాణం జరిగితే నేను ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతానని ఒకరు, నేను ఆత్మహత్య చేసుకుంటానని ఒకరు, ఇలా రకరకాలుగా పెద్దలు స్టేట్మెంట్లు ఇచ్చినవి మన దగ్గర ఉన్నాయి. అంటే అప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి, వాళ్ళ తప్పని నేను అనడం లేదు. కానీ ఈ పరిస్థితులు మారడానికి దైవీ శక్తుల ప్రేరణ ద్వారా ఏదన్నా సాధ్యం అని మనకి ప్రత్యక్షంగా ఇవాళ నిరూపణ జరిగింది. దానికి కారణం మన సంస్థలో సభ్యులందరూ ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా ప్రతిరోజు సహస్ర gayatri japam చేసి రెండు వేల నాలుగు వందల మంది వేరు వేరు ప్రాంతాల్లో, ఒక దగ్గర కాదు, మీకు తెలుసు చాలామందికి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వారి కోసం చెప్తున్నాను. ఒక ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, తమిళనాడు, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఢిల్లీ, బీహార్ ఇత్యాది భారతదేశంలో రాష్ట్రాలైతే, సంయుక్త అమెరికా రాష్ట్ర దేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో మన వాళ్ళు జపం చేస్తున్నారు. అలాగే సంస్థకు సభ్యులు ఐరోపా దేశాల్లో, మధ్యప్రాచ్య దేశాల్లో, మరి సింగపూర్, మలేషియా, ఇటు న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వరకు కూడా వ్యాప్తి చెందింది. అంటే బాంధవాన్ శివభక్తాశ్చ స్వదేశే భువనత్రయం అనేటువంటి శంకర భగవత్పాదుల వారి వాక్యము మనకి ప్రస్ఫుటంగా కనబడుతున్నది. వీరందరి సమిష్టి కృషి వీరందరి యొక్క ప్రయత్నము నిస్వార్థ సేవా భావన, పరోపకారార్థమిదం శరీరం అనేటువంటి ఆర్షవాక్కుని మనసా వాచ కర్మణ నమ్మి చేసినటువంటి వారు కనుకనే ఈ ఫలితం ఇవాళ సాధ్యమైంది. అంతేకాదు, జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు శంకర భగవత్పాదులు వారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి. అందులో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవాలు రామనామం చెప్పలేవు, మంత్రజపం చేయలేవు, అనుష్ఠానం చేయలేదు, అవకాశం లేనటువంటి జన్మలు అవన్నీ కూడా. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అన్నారు కనుక ఈ భగవంతుడు మనకిచ్చినటువంటి ఈ జన్మను సార్థక సార్థక్యం చేసుకునే దిశగా మీరందరూ చేసినందుకు మిమ్మల్ని మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఆ పశుపక్షాదులు కూడా నానా ఇబ్బందులు పడుతున్నా భగవంతుణ్ణి ఆశ్రయించి భగవన్నామం చెప్పుకోలేవు. కానీ మనం చెప్పినటువంటి సంకల్పంలో వాపి కూప తటాకాదిషు జల సంపూర్ణతా సిద్ధ్యర్థం అని కూడా చెప్తున్నాం. అంటే పశుపక్షాదులకు కూడా ఏమాత్రం ఇబ్బంది రాకుండా అవి కూడా ఆనందంగా ఉండాలి అని. ఆత్మవత్ సర్వభూతాని యశధర్మ సనాతనః అంటుంది. కాబట్టి Sanatana dharma ఎలా చెప్పిందో అన్ని భూతములలో తనను తనను అన్ని భూతములందు చూసుకునేటువంటి వాడే పరమాత్మకు ప్రీతిపాత్రుడు గనక ఆ విధంగా మీరందరూ చేసినటువంటి పన్నెండు సంవత్సరాల తపః ఫలితం ఇక్కడ ఇచ్చాను. స్టాటిస్టిక్స్ వెనకాల ఈ వెనక పేజీలోనే మీకు అందరికీ పంచుతారు. ఇప్పుడు పదహారు వేల మంది ఇప్పటిదాకా సంస్థలో సభ్యత్వం తీసుకొని నిత్యానుష్ఠానం చేస్తున్నారు. వంద కోట్ల gayatri japam, వంద కోట్ల gayatri japam, వంద కోట్ల gayatri japam ఇప్పటిదాకా నభూతో భవి భవిష్యత్తు చెప్పలేనులేండి, భవిష్యత్తు మనకు తెలియదు. కానీ ఇప్పటిదాకా ఎక్కడ ఏ పురాణం తిరిగేసినా మనకి కనబడడం లేదు. కాబట్టి ఈ ఋషులు, ఈ మహర్షులు వీరందరూ సాధించినటువంటి ఘనత ఈ వంద కోట్ల gayatri japam. అలాగే ఏడు లక్షల ఇరవై వేల గంటలు ఈ శ్రమ, ఏడు లక్షల ఇరవై వేల గంటలు అందరూ కూడా ధర్మం కోసం పాటుపడ్డారంటే చాలా గర్వంగా ఉన్నది నాకు, చాలా ఆనందంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది.
అలాగే ప్రతిరోజు ప్రతిరోజు మన సంస్థ స్టాటిస్టిక్స్ చూస్తే రోజుకి ఒక నలుగురిని మనం అనుష్ఠాతలుగా మార్చాం. ఈ పన్నెండు సంవత్సరాల్లో ప్రతిరోజు నలుగురిని మార్చాం. అంటే అనుష్ఠాతగా మార్చడం అంటే వారి కుటుంబాలలో సంతోషము, ఆనందము, సౌఖ్యము, బంధుమిత్రులలో మానో మహాం తమతమానో అర్భకం మాన ఉక్షంతముతమాన ఉక్షితం మానోపదేహి పితరం మోతమాతరం ప్రియామానస్తనువోర్ద్రైరిష అని చెప్తాం. అంటే తను మాత్రమే కాకుండా ఎవరైతే అనుష్ఠానం చేస్తున్నారో వారి బంధుమిత్రులందరూ కూడా ఆనందంగా ఉండేటట్టుగా మీరందరూ చేసినటువంటి తప ఫలితము ఇప్పుడు మార్చింది. మనకి ప్రత్యక్ష నిదర్శనాలు కనబడుతున్నాయి. అలాగే ఒక పుష్కర కాలం అంటే సామాన్యం కాదు. పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందిస్తున్నాను. ఒక పుష్కరంలో ఇరవై నాలుగు అయనాలు ఉంటాయి, మీకు తెలిసిన విషయమే. అలాగే డెబ్భై రెండు ఋతువులు ఉంటాయి. అంటే ఎన్ని ఋతువులు మారినా, శీతాకాలం మారి వర్షాకాలం వచ్చినా, వర్షాకాలం మారి శీతాకాలం వచ్చినా, ఏ ఋతువు మారినా, ఏం జరిగినా అనుష్ఠానం మాత్రం మానకుండా చేసుకుంటూ వచ్చి విశ్వ కళ్యాణం అనేటువంటి సంకల్పంతో తనకు ఏమీ లాభం లేకుండా ఉన్నా కూడా లాభాపేక్ష లేకుండా, ప్రతిఫలాపేక్ష కోరకుండా సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చేసినటువంటి మీ అందరికీ మరొకసారి అభినందన కుసుమాంజలులు. నూట నలభై నాలుగు మాసాలు, పన్నెండు నెలలంటే ఒకరోజు చేయడం చాలామందిని చూస్తున్నాం, వారోత్సవాలు చేయడం చాలామందిని చూస్తున్నాం. కానీ ఈ పన్నెండు సంవత్సరాల్లో మనకి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలుగా జరిగిన ఈ పన్నెండు సంవత్సరాలు కూడా. సో ఇది అకుంఠిత దీక్ష కలిగినటువంటి జపతుల వల్లే సాధ్యమైంది. అంటే దేశంలో ధర్మాన్ని నిలబెట్టడం అనేటువంటిది సామాన్యమైనటువంటి పని కాదు. దాన్ని నిలబెట్టాలంటే ఈ మాత్రం కష్టం పడవలసిందే. కానీ కష్టానికి ఫలితం ఇచ్చినందుకు అమ్మవారికి మనమందరం కూడా సాంజలిబద్ధ ప్రణామాలతో ఆ తల్లి దగ్గర పాదాలయందు శిరస్సులు పెట్టి నమస్కరించాలి. అలాగే రెండు వందల ఇరవై ఎనిమిది పక్షాలు, నాలుగు వేల మూడు వందల ఇరవై రోజులు, పదిహేడు వేల రెండు వందల ఎనభై గంటలు, ఇకపోతే ఇరవై నాలుగు రాజ్యాలు స్టేట్స్ నుంచి మన దాంట్లో పాల్గొన్నారు. పన్నెండు అమెరికా దేశంలోని పన్నెండు రాష్ట్రాలు, అలాగే ఆరు ఏసియా పెసిఫిక్ కంట్రీలు, ఆరు యూరోపియన్ యూరోపియన్ దేశాలు, మూడు మధ్యప్రాచ్య దేశాల నుంచి ఈ విధంగా ఈ ఉద్యమాన్ని మనం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా దీన్ని మనం నిర్వహించుకోగలిగాం. అయితే ఇంత ఎత్తున కార్యక్రమం చేసినప్పుడు దీనికి తగు రీతిలో పూర్ణాహుతి కూడా జరిపితే దేవతలందరూ కూడా ఆశీస్ ఆశీ ఆశీర్వదిస్తారు, అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. అందువల్ల ఈ ఐదు రోజుల కార్యక్రమం జూలై ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా ఆషాఢ బహుళ సప్తమి నుంచి ఆషాఢ బహుళ ఏకాదశి వరకు ఈ కార్యక్రమం అయోధ్యలో ఆ రామభద్రుని యొక్క నివాస స్థానమైనటువంటి చోట మనం చేయి తలపెట్టాం. అక్కడ ప్రారంభం చేసి అవభృత స్నానము అంటే పూర్ణాహుతి మహాయజ్ఞం అయి పూర్తయిన తర్వాత, పూర్ణాహుతి అయిన తర్వాత అవభృత స్నానం జరగబోయే చోటు కూడా ఈసారి ఆ రామానుగ్రహం వలన మనం నిర్ణయించినటువంటిది ఎక్కడ అంటే, ప్రతిసారి యజ్ఞయాగాదుల్లో అవభృత స్నానం అని మనకి నీరు జల్లుతున్నారు, కలశంలో నీరు. అలా కాకుండా ఈసారి అందరము సరయూ నదీ తీరానికి వెళ్ళి ఏ సరయూ నదిలో అయితే రామచంద్రమూర్తి తన యొక్క అవతార పరిసమాప్తి చేశారో ఆ సరయూ నదీ తీరంలోనే మనందరం కూడా అవభృత స్నానం చేయబోతున్నాం. అంటే శాస్త్రం ఎలా చెప్పిందో అలా ఏమాత్రము అవకాశం మార్చడానికి అవకాశం లేకుండా జరగబోతున్నటువంటి కార్యక్రమం ఇది. అందులో భాగంగానే సీతారామ కళ్యాణ మహోత్సవం, సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా అయితే నైమిషారణ్యంలో చేయడం మామూలుగా సాధారణంగా జరిగేటువంటి విషయం. కానీ మనం ఆ దగ్గరలోనే ఉన్నాం, ఆ ప్రాంతంలోనే ఉన్నాం, ఆ చుట్టుపక్కలే ఉన్నాం కనుక అయోధ్యలోనే మనం నైమి సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేసుకుందాం. అలాగే ప్రతి చోట ఉండేటట్టుగా కుంకుమార్చనలు మహిళలతోటి, హనుమాన్ చాలీసా పారాయణలు, భజన కార్యక్రమాలు, పండితుల ప్రవచనాలు, స్వామీజీల అనుగ్రహ భాషణాలు ఇత్యాదులన్నీ కూడా అద్భుతంగా జరగబోతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. గాయత్రి హవనంలో మాత్రం ఎవరైతే జపం చేశారో వాళ్ళు కూడా కనీసంగా లక్ష గాయత్రి చేసినటువంటి వాళ్ళకి మాత్రమే అర్హత హవనంలో కూర్చోవడానికి. మిగతా వాళ్ళు మిగతా కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనవచ్చు. ఈ విధంగా కార్యక్రమాల రూపకల్పన చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమం ఐదు రోజుల పాటు సుమారుగా ఒక పాతిక వేల మంది ఈ కార్యక్రమాలకి హాజరవుతారని, ఈ అన్ని రాష్ట్రాల నుంచే కాకుండా అమెరికాలో కూడా ఆల్రెడీ మొదలుపెట్టారు. వాళ్ళంతా ఒక బృందంగా బయలుదేరి వద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అమెరికా నుంచి కూడా మనకి సుమారుగా ఒక నలభై యాభై మంది వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. వారంతా బయలుదేరి వచ్చేటట్టుగా. కాబట్టి ప్రతి చోట అంటే మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం యొక్క విశిష్టత అందరికీ అర్థమైంది, అందరూ పాల్గొనబోతున్నారు.
నా పేరు శివప్రసాద్ సార్, వివేకవాణి ఛానల్ నుంచి వచ్చాను. మీరు ఇంతటి మహాయజ్ఞం కార్యక్రమాన్ని ముగించడానికి, అదే మహాపూర్ణాహుతి చేయడానికి అయోధ్యని ఎంచుకుంటానికి గల కారణం ఏంటి? మాకు దాని విశిష్టత తెలియజేస్తారు సార్.
Thank you అండి, నైస్ క్వశ్చన్.
రామో విగ్రహవాన్ ధర్మ అన్నది కానీ కృష్ణో విగ్రహవాన్ ధర్మ అనలేదు శాస్త్రం. దేవతలు దేవుళ్ళు చాలామంది ఉన్నారు కానీ రాముడు సకల మానవాళికి ఆదర్శప్రాయుడైనటువంటి పురుషుడు. ధర్మం అంటే ఎలా ఉంటుంది, ధర్మానుష్ఠానం ఎలా చేయాలి, ఆచరణ ఎలా చేయాలి, తనకు వీలైనప్పుడు ఇవాళ ఉన్నటువంటి సమాజంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే తమకు వీలైన విధంగా ధర్మాన్ని అన్వయం చేసుకొని ఆ విధంగా నడుస్తున్నటువంటి సమాజాన్ని రామాయణం కనుక మనం చూస్తే రామాయణంలో మనకి దశరథ మహారాజు రాముణ్ణి పిలిచి, రామా రేపు నీకు పట్టాభిషేకం అంటే అలాగే నాన్నగారు అని తల వంచి వెళ్ళిపోతాడు. అదే దశరథ మహారాజు మళ్ళీ మర్నాడు పిలిచి, రామాను వనవాసానికి వెళ్ళు అంటే అదే వినమ్రతతో అదే విధేయతతో తండ్రి పట్ల పితృవాక్య పరిపాలన యందు ఉన్నటువంటి దక్షతతో అదే ఆనందంతో అక్కడి నుంచి అలాగే నాన్నగారు అని వెళ్తాడు తప్ప లక్ష్మణస్వామికి కోపం వస్తుంది. లక్ష్మణస్వామి అంటాడు, అన్నా అనుమతి ఇయ్యి, ముసలివాడైపోయాడు తండ్రి, రాజ రాజుల్లో అది సాధారణం, తప్పేం కాదు, కాబట్టి నువ్వు ఆజ్ఞ ఇస్తే బంధిస్తాను, నువ్వు రాజ్యం చేద్దువు కానీ నిన్న రాజ్యం అంటాడు, ఇవాళ తెల్లవారేటప్పటికి వనవాసం అంటాడు, ఈయనకి మతి భ్రమించింది, పెద్దవాడైపోయాడు కదా అంటే రాముడు చెప్పినటువంటి మాట, లక్ష్మణ నిన్న అడవి నిన్న పట్టాభిషేకం చేస్తానన్నప్పుడు నాన్నగారా, ఇవాళ వనవాసానికి వెళ్ళమనగానే శత్రువైపోయాడా? ఇది ఆయన చెప్పినటువంటి మాట కాదు లక్ష్మణ, మన ధర్మం ఏమిటో మనం ఆచరించాలి, కాల నియమం ఏమిటో కాలం చేస్తూ ఉంటుంది అని ఆయన అలాగే ఆనందంగా వనవాసం చేశారు. కాబట్టి ధర్మం అంటే ఏమిటి అని చెప్పినటువంటి కృష్ణ పరమాత్మకి, ఆచరించి చూపినటువంటి రాముడికి మనం ఈ దేశంలో నమస్కారం చేస్తాం. ప్రత్యేకంగా ప్రత్యక్షంగా ఆచరించి చూపినటువంటి ధర్మమూర్తి ఉన్నటువంటి అయోధ్య పట్టణం కనుక ఏ అయోధ్య కోసమైతే, ఏ ధర్మం కోసమైతే ఈ దేశంలో మహావీరులు అందరూ త్యాగం చేశారో, ఐదు వందల సంవత్సరాల నుంచి యుద్ధం చేశామో, ఆ అయోధ్యలో మనం ఈ కార్యక్రమం సంపూర్ణం చేసి ఆ స్వామివారికి మనం సమర్పణ చేద్దామని అయోధ్య నిర్ణయించుకోవడం జరిగింది.
గారు, ఇది Sanatana dharma Varadhi అనే హెడ్డింగ్ కింద ఎందుకు తీసుకొచ్చారు? ఇది విశ్వమానవాళికి ఎలా ఉపయోగపడుతుంది?
వారధి అంటే బ్రిడ్జ్ అండి. పాత తరానికి కొత్త తరానికి, ఈ కొత్త తరము పాశ్చాత్య పోకడలకు పోతూ దాంట్లో మంచి ఉంటే తీసుకోవచ్చు, తప్పేం లేదు, అన్నీ తప్పని నేను అనడం లేదు. కానీ ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది మంచిది, ఏది మంచిది కాదు అని విశ్లేషణను మర్చిపోయి సనాతన ధర్మము అంటే ఏదో అది పాత చింతకాయ పచ్చడి అనేటువంటి భావనలో ఉన్నది తరం. కాబట్టి ఆ తరానికి మనం ఒక బ్రిడ్జి లాంటిది వేసి మహర్షులు మనకు అందించినటువంటి జ్ఞానంలో ఉన్నటువంటి వైశిష్ట్యం ఎటువంటిదో అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ Sanatana dharma వారధి నిర్మాణం చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని దానికి వారధి అని పేరు పెట్టడం జరిగింది. తద్వారా సనాతన ధర్మాన్ని కనుక పరిచయం చేస్తే దాన్ని మెడిటేషన్ అనండి, యో ఇవాళ యోగా అంటే ప్రపంచమంతా కూడా చూస్తున్నారు.
ఆ యోగా గురించి మనకి యోగ శాస్త్రం ఏనాడో వందల వేల లక్షల సంవత్సరాల క్రితమే మనకి చెప్పబడి ఉన్నది. కానీ మనెవరికి తెలియదు. అమెరికా వాళ్ళు చేస్తే కానీ మనం చెయ్యం. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి అలా ఉన్నది కనుక మన దేశంలో ఉన్నటువంటి యువతకు ముఖ్యంగా మార్గదర్శనం చేయడానికి మన సనాతన ధర్మంలో చాలా విశేషమైనటువంటి ఉన్నాయి. అవన్నీ కూడా పరిచయం చేద్దామని ఈ వారధిని నిర్మిద్దామనే ప్రయత్నంతో Sanatana dharma వారధిని పెట్టడం జరిగింది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.